హాయ్ అండి. ఇదిగోండి, పిల్లలు పానీపూరి తినాలని అంటున్నారు. ఇన్స్టెంట్గా మనకి డీమార్ట్లో కానీ మార్ట్లో కానీ ఎక్కడైనా స్టోర్లో కానీ దొరుకుతాయండి. ఇవి తెచ్చుకున్నానండి. ఇప్పుడు నూనె ఆల్రెడీ పెట్టుకున్నాను స్టవ్ మీద. ఇదిగోండి పెట్టుకున్నాను, వేయించుకోవాలి. కుక్కర్లో దుంపలును బఠానీ పెట్టానండి కూరకి. ఇవి నూనె వేడైన తర్వాత ఇప్పుడు పూరీలు వేయించుకోవడమేనండి. నూనె ఆల్రెడీ వేడైపోయింది. వన్ బై వన్ వేసుకొని వేయించుకోవడమే. బయట తినే కన్నా ఇలా తెచ్చుకుని పిల్లలకి చేసి పెట్టుకుంటే, డైలీ పెట్టకూడదండి, నెలకు ఒకసారైనా పెట్టినా పర్వాలేదు. బయట వాళ్ళు చేతులు పెట్టడం, ఏ వాటర్ వేస్తారో, ఎలా కలుపుతారో ఏంటో అవన్నీ మనకి విన్నా ఉంటుందండి. ఇలా చేసి పెట్టుకుంటే పిల్లలకి కూడాను మన చేతులతో అన్నీ చేసి పెట్టినట్లు ఉంటుందండి. ఈవినింగ్ స్నాక్స్ లెక్క. ఇదిగోండి ఇలా పూరీలన్నీ వేయించుకుందాం. ఇదిగోండి పూరీలన్నీ వేయించుకున్నాను. ఇప్పుడు కూర అయిపోతే పిల్లలకి స్టఫ్ రెడీ చేసి పెట్టడమేనండి. ఈవినింగ్ స్నాక్స్ లెక్క చేస్తున్నాను. పానీపూరి వాటర్ కూడాను కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం వేసుకొని రెడీ చేసుకున్నానండి. పానీపూరీలు వేయించుకున్నాం కదా, పానీపూరి కూర రెడీ చేస్తానండి. కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలండి. ఉల్లిపాయ వేగేటప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్ పోవాలండి. లైట్గా కారం, ఉప్పు కొంచెం చికెన్ మసాలా, చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా కొంచెం వేసుకోండి, బాగుంటుంది. నా దగ్గర అయితే లేదు. సింపుల్గా నా దగ్గర ఉన్న మసాలాతో చేసేస్తున్నాను కూర. బఠానీ ఉడకపెట్టుకున్నాను. బఠానీ, బంగాళదుంప, ఉడకపెట్టుకున్న బంగాళదుంప బాగా కలపాలండి. కొంచెం కొత్తిమీర వేసుకుందాం లాస్ట్లో. ఇదిగోండి చాట్ కూర, అదే బంగాళదుంప బఠానీ కూర పానీపూరిలోకి. పానీపూరి, కొత్తిమీర, పుదీనా రసం. ఇప్పుడు మా పిల్లలకి ఇస్తానండి. టేస్ట్ ఎలా ఉందో చెప్తారు. ఇదిగోండి ఇలాగా సర్వ్ చేశాను. మా పెద్ద అబ్బాయి చూస్తాడు టేస్ట్ ఎలా ఉంది. టేస్ట్ ఎలా ఉంది చెప్తున్నాను. బాగుందా? బయట బాగుంది, ఇది బాగుందా?
ఉమ్, ఇదే బాగుంది, టేస్ట్ చాలా బాగుంది.
బయట బాగుందా, ఇది బాగుందా? నుంచి ఓకేనా?
ఓకే.
బాయ్ చెప్పిన, బాయ్ చెప్పు.
బాయ్.
ఓకేనండి, బాయ్.